గత 10 సంవత్సరాల నుండి ఎన్పిఎల్ లీగ్ 10, ఈరోజు 10 ఎన్పిఎల్ లష్కర్గూడలో జరిగింది. సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరము ఎవరో ఒకరు విన్నర్ కంపల్సరీగా గెలవడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయడం, అదే విధంగా నాకు బ్రింజాల్ టీం రావడం, వాళ్ళు నాకు ముందే చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో ఈ కప్పు మాత్రం మనకే వస్తుంది, మనం గెలుస్తామని చెప్పి ప్రత్యేకంగా నాకు ముందుకు నడిపించి స్పాన్సర్ చేయించినందుకు వాళ్ళకి ముందు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా గెలుచుకుంటూ ఇంకా ఇంకా కప్పులు గెలుచుకోవాలని కోరుతూ మా టీం అందరినీ అభినందిస్తున్నాను.
అంటే మామూలుగా ఎంతమంది?
టీంలో 16 మంది చురుగ్గా పాల్గొని మంచి సత్తా చాటారు వీళ్ళు. వీళ్లకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. నాతోటి నేను షేర్ చేసుకున్నది ఇది ఒకటే, ఏంటంటే వాళ్ళు చెప్పారు నాకు ముందే, ఖచ్చితంగా ఈ బహుమతి మనకే వస్తుంది, మేము ఖచ్చితంగా నీకు తీసుకొచ్చిస్తామని చెప్పడం వల్ల నేను ముందుకు జరిగిన తప్ప వేరే ఆశతోటి గెలుపు ఓటమి సాధ్యమే ప్రతి ఒక్కరికి, కానీ ఓడాము గెలవాము అనేది కాకుండా వాళ్ళు చెప్పి మాట మీద నిలబడి కప్పు తెచ్చినందుకు సంతోషిస్తున్నాను.